హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. నేను మీ అనురాధ. ఇది చిన్న ముక్కల కొత్త ఆవకాయ పచ్చడి. కొత్త ఆవకాయ పేరు వింటుంటేనే చాలా టెంప్టింగ్గా మంచి సువాసనతో ఆహా అనిపించేటట్టుగా మనం ఈ పచ్చడిని చేసుకుందాం. ఇది ఎక్కువ రోజులు నిలవ ఉండవు ఇప్పుడు, ఎందుకంటే కాయలు లేతగా ఉంటాయి, టెంక కట్టవు కాబట్టి. అందుకని మనం తక్కువ తక్కువ చేసుకోండి తినేవాళ్ళని బట్టి. ఇప్పుడు వాటిని శుభ్రంగా కడిగి కాయల్ని ఇలా చిన్న ముక్కలు తడి లేకుండా తుడుచుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండదు కాబట్టి క్వాంటిటీ తక్కువే చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక స్పూన్ పెద్ద స్పూన్ మెంతులు వేసుకొని వీటిని దోరగా వేయించుకోండి. ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీ మెంతులు ఆవాల పొడి అంతా దీనికి పట్టదు. అలా రెడీ చేసి పెట్టుకుని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ సీజన్లో మామిడికాయ తొక్కుడు పచ్చడి కానీ లేదా ఇలా ముక్కల పచ్చడి కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మెంతులు ఇలా దోరగా వేగి చిటపటలాడేటప్పుడు స్టవ్ ఆపేసేయండి. ఇలా స్టవ్ ఆపేసి ఇప్పుడు నాలుగు స్పూన్ల ఆవాల్ని ఈ వేడి మెంతుల్లో వేయండి. స్టవ్ ఆపేసే వేయండి, ఎందుకంటే ఈ మెంతుల వేడికి ఈ ఆవాలు కూడా కొంచెం వేడెక్కుతాయి. ఆవాలు ఏమన్నా మెత్తగా ఉంటే ఆవాల్ని వేపక్కర్లేదు. ఇలా వేడి మెంతుల్లో వేస్తే చక్కగా క్రిస్పీగా అవుతాయి. వాటిని మెత్తగా ఆరిన తర్వాత పొడి కొట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మామిడికాయ ముక్కల్ని మనం ఏదైనా ఒక గ్లాస్ కానీ గిన్నెతో కానీ కొలుచుకోండి. దీంతో నేను ఆరు గ్లాసుల ముక్కల్ని తీసుకుంటున్నాను. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు గ్లాసుల మామిడికాయ ముక్కల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆరు గ్లాసుల మామిడికాయ ముక్కలకి మనం ఒక గ్లాసు కళ్ళుప్పు, రాళ్ల ఉప్పు అంటారు కదా, క్రిస్టల్ సాల్ట్, అది మిక్సీలో వేసి పొడి చేసుకుంటే ముప్పావు గ్లాస్ పైన అయింది. దీని అంతటిని ఈ ముక్కల్లో వేసుకున్నాను. తర్వాత కారం కూడా ముప్పావు గ్లాస్ తీసుకున్నాను. ఈ పైనంతా మనం ఇందాక రెడీ చేసి పెట్టిన ఆవపిండి మెంతిపిండి ఉంది కదా, కలిపి మిక్సీ చేసుకున్నాం కదా, దాన్ని ఈ గ్లాస్ని పైన నింపేయండి. అంటే కారము ఆవపిండి మెంతిపిండి కలిపి ఒక గ్లాస్, ముప్పావు గ్లాస్ కారం, పావు గ్లాసు ఆవపిండి మెంతిపిండి. ఇప్పుడు వెల్లుల్లి వెల్లుల్లి కూడా ఒక గ్లాస్ వెల్లుల్లిపాయలు తీసుకొని అదే గ్లాస్తో వాటిని మిక్సీలో ఇంచి చేసుకొచ్చుకోండి. అంటే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని ముప్పావుని ఈ ముక్కల్లో వేసేయండి. ఒక పావు తాలింపు కట్టి పెట్టుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఈ ముక్కలకి పట్టేటట్టుగా బాగా కలుపుకోండి. కారం, ఉప్పు, వెల్లుల్లి, ఆవపిండి, మెంతిపిండి అన్నీ ఈ ముక్కలకు పట్టేట్టుగా కలుపుకోండి. ఇలా ఆవకాయ పచ్చడి సీజన్ రాకుండానే చిన్న ముక్కలతో పచ్చడి పెట్టుకుంటుంటే అసలు చాలా నోరూరిపోతుంది. అసలు కొత్తలో కాబట్టి అసలు చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఈ పచ్చడి.
ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అదే గ్లాస్తో ఒక గ్లాస్ వేరుశనగ నూనె వేసుకోవాలి. ఆ నూనె కాగాక ఒక ఎండుమిర్చి, ఒక్క అర స్పూన్ ఆవాలు వేసి స్టవ్ ఆపేసి ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్న కాస్త వెల్లుల్లి ఉంది కదా, అది కూడా వేసుకొని స్టవ్ ఆపేసిన తర్వాతే వెల్లుల్లి వేసుకోండి. ఆ వేడికే ఆవాలు వెల్లుల్లి అంతా చక్కగా వేగుతాయి. కొంచెం పసుపు కూడా వేసుకొని ఈ నూనె అంతటిని బాగా చల్లగా చల్లార్చుకోండి. ఇలా చల్లారిన నూనెని మనం కలిపి ఉంచుకున్న ఈ ఆవకాయ ముక్కల్లో వేసేసుకుందాం. అసలు ఇలా కలుపుతూ ఉంటేనే అన్నీ కొత్తవి కదా, కారం కొత్తది, వెల్లుల్లి కొత్తది, నూనె కూడా కొత్తది కదా. అసలు మంచి అసలు ఆ స్పెషల్ వాసన ఇప్పుడే వస్తుంది, మనం మధ్యలో పెట్టుకున్నా కూడా రాదు అనిపిస్తుంది. ఇప్పుడు దీని అంతటిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసిన నూనె అంతా ఇలా కలిసిపోతుంది. లేత ముక్కలు కాబట్టే ఇలా మనం నూనెను వేడి చేసి వేసుకుంటున్నాం. ముక్కలు ముదిరితే కనుక పచ్చి నూనె వేసుకోవచ్చు. ఇప్పుడు దీని అంతటిని ఇలా స్టఫ్ చేసినట్టుగా ఇలా అదుముకొని పెట్టి, ఎలా పడితే అలా కాకుండా ఇలా గట్టిగా అదుముకోవాలి ముక్కలన్నింటినీ. అలా అయితేనే బాగా ఊరుతుంది. ఇప్పుడు ఈ గిన్నె మీద మనం మూత పెట్టి ఒక హాఫ్ డే అట్టు పెట్టుకుందాం. ఇది హాఫ్ డేలోనే తినేయచ్చు ఈ పచ్చడిని మనం. హాఫ్ డే ఊరితే సరిపోతుంది మనకి. ఇదిగో చూడండి, నూనె అంతా పైకి తేలింది. ఇప్పుడు మళ్ళీ మరొక్కసారి కలిపి ఒక్కసారి ఉప్పు కారాలు చెక్ చేసుకోవడానికి కొంచెం అన్నంలో వేసుకొని చూసిన తర్వాత ఏమైనా చాలకపోతే కలుపుకొని అప్పుడు డిష్ అవుట్ చేసుకోండి. ఎప్పుడైనా పచ్చడి నిలవ పచ్చళ్ళు అన్నంలో కలుపుకొని చూస్తేనే వాటి కరెక్ట్ టేస్ట్ తెలుస్తుంది. అందుకని అలా చూసి తర్వాత ఇలా డిష్ అవుట్ చేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయాయి. మామిడికాయ పులుపుని బట్టి కూడా కొన్ని ఎక్కువ తక్కువ అవుతాయి, అందుకని ఒక్కసారి అన్నంలో టేస్ట్ చేయండి. సో ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే